హాయ్ ఫ్రెండ్స్, హలో అండి అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంతకుముందు అయితే నైట్ వీడియో పెట్టింటే మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చినారండి నైట్ వీడియోస్కు. అలాగే ఇంకా కొన్ని నైటీలు అయితే తీసుకొచ్చినామండి. శారీస్కి అయితే ఇంకా వెళ్ళలేదు మేము, శారీస్ అయితే అయిపోయినాయి, తీసుకురావాలి శారీలు కూడా. నైటీలు ఎందుకు మళ్ళీ రిపీట్ చేసినామంటే చాలామంది అడుగుతున్నారండి, nighties తీసుకురండి అక్క మేము తీసుకుంటాము, మేము ఇంతకుముందు వచ్చినప్పటికీ అయిపోయినాయి నైటీలు అని చెప్పినారండి. అందుకని మేమైతే nighties మళ్ళీ తీసుకొని వచ్చినామండి. నైటీలకైతే మంచి రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే నైటీలు అనేటివి అందరూ యూజ్ చేస్తారండి. లేడీస్ ఎక్కువగా వాడే ఐటమ్స్ మనకు క్లాత్ కానీ అంత ఎక్కువగా ఏది వాడతామంటే nighties వాడతాం మనం ఇళ్ళల్లో. అందుకనేసి నైటీలు అయితే చాలా బాగా అమ్ముడుపోతున్నాయండి. nighties చాలా బాగున్నాయి. నేను షాపులలో చాలా ఎక్కువగా అమ్ముతున్నారండి. ఒక్కొక్కటి four hundred, five hundred, six hundred అయితే అమ్ముతున్నారండి. నేను ఎందుకు టూ ఫిఫ్టీకి అమ్ముతున్నానంటే నేను సొంతంగా వెళ్ళి తెచ్చుకుంటున్నాను కాబట్టి నాకు ఒక్కొక్క నైటీలో ట్వంటీ రూపీసేనండి వచ్చేది, ఎక్కువ రాదు. ట్వంటీ రూపీస్ థర్టీ రూపీసే వస్తుంది, అంతే చాలని నేను ఎందుకు అమ్ముతున్నానంటే నేను సొంతంగా వెళ్ళి తెచ్చుకుంటున్నాను కాబట్టి ఒక దాని మీద నాకు ట్వంటీ థర్టీ మిగిలినా చాలనేసి నేనైతే అమ్ముతున్నానండి తక్కువకు. షాపులలో ఇలా అమ్మారండి, ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి అమ్ముతున్నారు నైటీ. మీరు ఏందక్క ఇంత తక్కువకు అమ్ముతున్నారు, క్వాలిటీ బాగలేదా అని అనుకోవద్దండి. క్వాలిటీ కానీ చాలా బాగుందండి. క్లాత్ చూడండి, మీరు వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా అంత వీడియో చూసినట్టయితే మీ క్లాత్ కూడా అర్థం అవుతుందండి ఎలా ఉంది ఏం కథ క్లాత్ అనేది. మీరు బాగా చూడండి, క్లాత్ కూడా చాలా బాగుందండి. క్లాత్ బాగాలేదని అనుకోవద్దండి, క్లాత్ బాగుంది కాబట్టి చాలా మంది అడిగినారు, చాలా మంది అడిగినారు కాబట్టి నేను తీసుకొచ్చి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను నైటీ. చూడండి, ఫ్లవర్స్ పరంగా కానీ క్లాత్ పరంగా కానీ అంతా బాగుందండి, చాలా బాగున్నాయి నైటీలన్నీ. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే please like and subscribe, support. Bye bye.